వేరే చేయకుండా ఉండటానికి రాజకీయంగా రక రకరకాలుగా మాట్లాడవచ్చు, కానీ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక గొప్ప గుర్తింపు తెచ్చిన తరుణం ఇది. ఈ సమయంలో మనకి మన గొప్ప నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా రొమ్ము విరుచుకొని I'm from India అని చెప్పుకోగలిగిన పరిస్థితి తీసుకురావడమే కాకుండా భారతీయులందరికీ కూడా గొప్ప గౌరవం తెచ్చారు. ఎందుకంటే భారతదేశంలో ప్రజానికం అంటే పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది. చైనా తర్వాత అనేవాళ్ళు ఇప్పుడు చైనా దాటిపోయాం. కానీ ఆ పాపులేషన్ని సరైన మార్గంలో పెట్టి ఎకానమీని పెంచడంలో, ఎకానమీలో పది సంవత్సరాల క్రితం పదో స్థానంలో ఉంటే భారత ప్రపంచంలో మనం ఇప్పుడు ఐదో స్థానానికి వచ్చాం. చేస్తాం ఇద్దరైతే మినిమం చేస్తూ ఉంటే ఇరవై నాలుగు లక్షలు అంటే మన దగ్గర ఉన్న స్టాండర్డ్ ఆఫ్ లివింగ్లో ఇరవై నాలుగు లక్షలు అంటే చాలా గొప్పగా నివసించవచ్చు. అన్ని కారు ఉంటుంది, కారు ఉంటుంది, ఇల్లు ఈఎంఐ కట్టుకోవచ్చు, అన్నీ కూడా. అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఇప్పటికి కూడా ప్రపంచ దేశాల్లో కల్లా భారతదేశం చాలా తక్కువ. ఈ రోజుకి ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వాళ్ళు కూడా రీజనబుల్గా బతికే పరిస్థితి ఉన్నది. వేరే దేశాల్లో అది లేదు, చాలా కష్టం. కాబట్టి ఈ బడ్జెట్ని ఈ బడ్జెట్లో ఎవరికైనా కనుక ఎటువంటి రకమైన స్పెసిఫిక్గా టెక్నికల్ క్వశ్చన్స్ ఉంటే హర్దీప్ పూరి గారు వచ్చారు. ఆయన చాలా అనుభవస్తుడు, ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఐఎఫ్ఎస్ ఆఫీసర్గా ప్రపంచ దేశాలు అనేక దేశాల్లో రాయబారిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో గత పది సంవత్సరాల నుంచి ఉన్నారు. కీలకమైన మినిస్ట్రీలు అన్నీ కూడా చేశారు. కామర్స్ చేశారు, అర్బన్ డెవలప్మెంట్ చేశారు, పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ ఇవన్నీ కూడా హైలీ ఇంటలెక్చువల్ కేటగిరీలోకి వస్తారు. కాబట్టి మీకు ఏమైనా స్పెసిఫిక్ టెక్నికల్ క్వశ్చన్స్ ఉంటే వారిని అడగాలి. అడిగి మీరు సమాధానం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎప్పుడైతే ఆయన ఫైవ్ ఇయర్స్ బ్యాకే ఆయన five trillion economy is our target అని చెప్పడం జరిగింది. అది కూడా డెఫినెట్గా మనకి అందుబాటులోనే ఉంది అని మనం చెప్పవచ్చు. ఇప్పుడు ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూలాన మొన్న ఈ మధ్య అమెరికాలో జరిగిన సమ్మిట్లో కూడా ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దాని మీద కూడా మన ప్రధానమంత్రి గారు చాలా బ్రహ్మాండంగా చెప్పడం జరిగింది. అంటే ప్రతిసారి టెక్నాలజీ వచ్చినప్పుడల్లా కొన్ని ఉద్యోగాలు పోతాయి అనేది ఒక అపోహ. కంప్యూటర్ వచ్చినప్పుడు అదే అలాగే అనుకున్నారు. కానీ టెక్నాలజీ ఇంప్రూవ్ అయినప్పుడల్లా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా ఇప్పుడు రకరకాల కొత్త ఉద్యోగాలు వస్తాయి, కొత్త కొత్తగా తరఫీ చెంది మళ్ళీ మన యువతరానికి ఇంకా ఆర్థికంగా బలపడి సంపాదించుకునే దిశగా మన భారతదేశం పరిగెత్తా ఉంది. సంపద సృష్టించాలి అని అంటే మనం ప్రింట్ చేయలేము. సంపద సృష్టిస్తానికి మన ఆర్థిక వ్యవస్థ బ- బల బలపడాలి. ఆర్థిక వ్యవస్థ బలపడే దిశగా వెళ్తూ ఉంది. మధ్య తరగతికి, ఎందుకంటే భారతదేశంలో సుమారుగా డెబ్బై శాతం మధ్య తరగతి వాళ్ళే ఉన్నారు, అరవై అరవై శాతం ఉన్న కనీసం. వాళ్ళందరికీ కూడా వెసులుబాటు కలగడానికి మన ఫైనాన్స్ మినిస్టర్ గారు మోడీ గారి డైరెక్షన్తో బ్రహ్మాండమైన బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాంట్లో ముఖ్యంగా పన్నెండు లక్షల రూపాయల వరకు అంటే ట్యాక్స్ లేదు అని అంటే.